అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అప్డేటు నిజంగా మెగా అభిమానులు మాత్రమే కాదు, మొత్తం టాలీవుడ్ దృష్టిని ఆకర్షిస్తుంది. ఎందుకంటే ఇది మన మెగాస్టార్ చిరంజీవి గారి ఇంట్రో సాంగ్ గురించి అప్డేట్ అనమాట. అది కూడా మన పాటల రచయిత రామజోగయ్య శాస్త్రి గారు చేసినటువంటి పోస్ట్. మన శంకర్ వరప్రసాద్ గారు తెరకెక్కిస్తున్నటువంటి ఈ భారీ చిత్రంలో మెగాస్టార్ చిరంజీవి గారి కోసం ఒక rock solid introduction song compose చేశారు. ఈ పాట మామూలు పాట అయితే కాదు, ఇది సినిమాలో ఎంటర్ అయ్యే బిగ్ మూమెంట్. ఈ గీతాన్ని రాసింది మనందరికీ ఎంతో ఇష్టమైనటువంటి పద్మశ్రీ రామజోగయ్య శాస్త్రి గారు. ఇప్పుడు ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ ఇంట్రో సాంగ్ షూటింగ్ తాజాగానే స్టార్ట్ చేశారు. షూటింగ్ మొదలైన వెంటనే శాస్త్రి గారు ప్రత్యేకంగా సెట్కు వెళ్లారు. షూటింగ్ సెట్కు వెళ్ళినటువంటి శాస్త్రి గారు షాక్ అయిపోయారట. ఎందుకంటే అక్కడ చిరంజీవి గారి ఎనర్జీ, వారి డ్యాన్స్ స్టైల్, గ్రేస్ ఇవన్నీ చూసి మైమరిచిపోయారట. ఎందుకంటే ఈరోజు మెగాస్టార్గా ఆయన కీర్తించబడుతున్నారంటే ఆయన క్రమశిక్షణ, పట్టుదల, కృషి ఎన్నో ఉన్నాయి. కానీ అన్నిటిలో ప్రథమంగా చెప్పుకోవాల్సింది డ్యాన్స్. అది మొదటి కారణం. ఇదే విషయాన్ని ఆయన ఎక్స్ వేదికగా పంచుకున్నారు. అంతేకాదు, ఆ మాటలకు దండం పెట్టేటువంటి ఎమోజీని కూడా యాడ్ చేశారు. అంటే ఆయన ఎమోషన్ ఎంత ఉందో ఇక్కడ మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇంట్రో సాంగ్ సెట్లో చిరంజీవి గారి ఎనర్జీ చూసిన తర్వాత ఈ సాంగ్లో చిరంజీవి గారిని చూడడానికి మనకు రెండు కళ్ళు సరిపోవు అని కూడా ఆయన స్ట్రైట్గా ప్రకటించారు. అంటే ఇది చదివిన తర్వాత మెగా అభిమానులు ఫుల్ ఎక్సైట్మెంట్లోకి వెళ్ళిపోయారని చెప్పొచ్చు. ఎందుకంటే చిరంజీవి గారి ఇంట్రో సాంగ్స్ అంటూ వస్తే ఎప్పుడూ అది ఒక సెలబ్రేషన్స్గా ఉంటాయి. ఇప్పుడు ఈసారి ఇంకా మాసివ్ విజువల్తో అందబోతుందని ఆయన కమెంట్లో చాలా క్లియర్గా అర్థమవుతుందని చెప్పొచ్చు. ఈ ఇంట్రో సాంగ్ ఒక ర్యాప్ నెంబర్ అంటున్నారు. అంటే మాస్, స్టైల్, డ్యాన్స్ అన్నీ ఒక మాస్ కాంబోగా రాబోతున్నాయన్నమాట. ఈ ర్యాప్ సాంగ్కు తానే రచయితగా ఎన్నుకున్నందుకు శాస్త్రి గారు దర్శకుడు అనిల్ రావిపూడి గారికి మిలియన్ ధన్యవాదాలు తెలిపారు. అక్కడతో ఊరుకోలేదు, అక్కడ ఫైర్ సింబల్ కూడా పెట్టారు. అంటే ఈ సాంగ్లో ఎంత ఫైర్ ఉందో ఒకసారి మీరే అర్థం చేసుకోండి. ఇప్పుడు రామజోగయ్య శాస్త్రి గారు పెట్టినటువంటి ఈ పోస్టు బయటకు వచ్చిన వెంటనే ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ అంతటా కూడా వైరల్గా మారిపోయింది. అభిమానులు చిరంజీవి గారి ఇంట్రో సాంగ్ అంటేనే పండగ. ఇప్పుడు శాస్త్రి గారు కమెంట్స్తో ఆ ఎగ్జైట్మెంట్కి డబుల్ అంటూ సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు. మెగాస్టార్ ఎనర్జీ, శాస్త్రి గారి పదాలు, అనిల్ రావిపూడి మాస్ ట్రీట్మెంట్, పైగా ఈ సాంగ్ని కొరియోగ్రఫీ చేస్తుంది మన ఆటా సందీప్, పైగా చిరంజీవి గారి ఇంట్రడక్షన్ సాంగ్ కూడా. సో ఇవన్నీ కలిపి రికార్డులు సృష్టించడం ఖాయం అంటున్నారు మెగా అభిమానులు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.